CM voice మీ nandam. మనం ఈరోజు సంజీవరాయప్ప గురించి చాలామంది పొగుడుతూ మాట్లాడినారు, చాలా సంతోషం. పొగడ్తలకి పరిమితమైతే సరిపోదు, ఎందుకంటే ఆయన సేవలు అసలు మర్చిపోలేనంతగా చేశారు. ఎందుకంటే నేరుగా ప్రజలకి సాయం చేయడం, వాళ్ళకి రకరకాల పద్ధతుల్లో సేవ చేయడం అనేది అసలు మరుపురానిది. అట్లా పొగడ్తలతో దండం పెట్టి ఒక రోజుతో వదిలేస్తే ఆయనకి నిజమైన నివాళి అందించినట్లు కాదు. ఆయన మామూలుగా ఆయన జీవితాన్ని మనం కానీ చూసినామంటే హీరోలు కూడా, సినిమా హీరోలు మనం చూసాం, ఆయన రియల్ హీరో. ఎందుకంటే నిత్య జీవితంలో అడుగడుగునా సాయపడ్డమే. ముసలితనంలో కూడా రిటైర్డ్ అయిపోయింది. మామూలుగా ఇండ్లలో రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఇండ్లలో ఉండిపోతారు, బయట రారు. వాళ్ళ ఆరోగ్యము, వాళ్ళ సమస్యలు అవి చూసుకుంటూ ఉంటారు. ఆయన దేన్ని కూడా లెక్క చేయకుండా నేరుగా ప్రజల్లోకి వచ్చి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడంలో, వాళ్ళకి అర్జీలు రాసి పెట్టడంలో, కోర్టుల్లో వాదించడంలో, పెన్షన్ల సమస్యలు పరిష్కరించడంలో ఆయన ఉద్యోగిగా ఉన్నంత వరకు ఉద్యోగులందరికీ సేవ చేశాడు. ఆ తర్వాత ఆయన విరామ సమయంలో, ఇంట్లో ఉండాల్సిన సమయంలో కూడా ఆయన నేరుగా ప్రజలకు సేవ చేశారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా సేవలు చేయడానికి ముందుకు రావాలని చెప్పి, ఆయన ఆశయాల్ని కొనసాగించడానికి, ఆయనకి సరైన నివాళి అందించడానికి ముందుంటారని కోరుకుంటూ మన మాట్లాడిన వాళ్ళ విషయాలన్నీ విందాం.
సంతాపం ఖచ్చితంగా పెట్టాలనుకున్నాను. ఎందుకు? Number 1, Sanjeevarayappa sir Renigunta railway హిస్టరీలో లిఖించదగ్గ వ్యక్తి కాబట్టి. ఎందుకు ఈ మాట అంటున్నాను? అంతకుముందు కొందరు రైల్వే ఉద్యమంలో పాల్గొన్నాడు, అది రెండో. ఇప్పుడు మనము మన జనరేషన్, మన ముందు తరాలు సంజీవరాయప్ప సార్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, ఆయన బాటలో నడిచే ప్రయత్నం చేయాలి. నెంబర్ 1. ఎందుకు హిస్టరీ అవుతుంది ఆయన అని అంటే ముఖ్యమైన పాయింట్, ఆయన రైల్వేలో పనిచేసిన జీవితం అంతా యూనియన్లు, కార్మికుల సమస్యలు, వాళ్ళ సమస్యలపైన ఫైట్ చేయడం, ఆ మధ్యలో యూనియన్ చీలిక వస్తే కూడా గట్టిగా, ఇంకా సన్నగా ఉంటే నేను నిలుస్తాను అనుకుంటే గట్టిగా నిలిచి అప్పుడు అక్కడ బీగం వేసి ఇబ్బంది పడి అన్నింటినీ ఎదుర్కొని లాస్ట్ నేనే కరెక్ట్ అనిపించిన గొప్పతనం సంజీవరాయప్ప. రెండు, సంజీవరాయప్ప సారు చాలా మంది రిటైర్ అయిన తర్వాత జీవితము అయిపోయింది అనుకుంటారు, కృష్ణ రామ అనుకుంటూ ఉండాలనుకుంటారు. నో, సంజీవరాయప్ప అనుకోలే, I must continue. ఆ రకంగా పెన్షన్స్ కోసం కంటిన్యూ చేశారు. ఇది ఒక్కటే చేస్తే చాలామంది ఇప్పుడు ఉండేవాళ్ళు రిటైర్ అయి చేస్తున్నారు. మూడో ఒక గొప్ప విషయం చేశాడు. కన్జ్యూమర్ ఫోరం పెట్టి ఆ చిన్న రూమ్లో కూర్చొని అందరినీ పిలిచి, వాళ్ళ స్నేహితులు పిలుచుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడి చెప్పి లెటర్స్ రాసి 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 చాలా సమస్యల పైన అప్పీల్ చేశారు. కొన్ని సక్సెస్ అవ్వచ్చు, సక్సెస్ కాకపోవచ్చు, అది వేరే విషయం. సో రెండో విషయం నేను బాగా గుర్తించిన విషయం, సంజయ్ సార్ కన్జ్యూమర్ ఫోరం ఎట్లుంటుంది తెలుసా, ఆయన గట్టి బాగా రాయాలంటే వాదన ఉండాలి, రాసిన దాంట్లో పాయింట్ ఉండాలి, ఆ పాయింట్కు గట్టి వాదన ఉండాలి, ఆ వాదన ఎదుటి వాడు సచ్చినట్టు ఒప్పుకునే పరిస్థితి చేయాలి. ఆ శక్తి ఉంది సంజయ్ సార్ దగ్గర. అది గొప్ప విషయం. మూడో పాయింట్, సంజయ్ సారు ఇక్కడితో ఆగినాడంటే ఆగల. ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. మేము రేణిగుంటలో రేణిగుంట మండల అభివృద్ధి అని ఒక పెట్టాం. పెట్టి అప్పుడు ఒక 4-5 రకాల సమస్యలపై పనిచేశాం. నెంబర్ 1, టెలిఫోన్ హైక్ వచ్చింది, మీకు గుర్తుండదు, నాకు గుర్తుంది. హైక్ వచ్చినప్పుడు సారే లెటర్ రాశారు. లెటర్ రాసి మేము రిప్రజెంట్ చేశాం. నెంబర్ 2, ఇంటి పన్నుల రేటు విపరీతంగా పెంచారు. పెంచినప్పుడు కూడా సార్ మేమందరం పోయి రిప్రజెంట్ చేసి దాదాపు 10-15 రోజుల వరకు తర్వాత మళ్ళీ మీకు గుర్తుంటే ప్రతి ఒక్క ఇండివిజువల్ పిలిచి అక్కడ ఆఫీస్లో ప్రతి ఒక్క ఇండివిజువల్ పిలిచి మేము ఫైట్ చేశాము, మాతో పాటు అండగా ఉండి సారే రాసి ఇవన్నీ ప్రిపేర్ చేశారు. అందరూ చేసిన తర్వాత లాస్ట్లో ఎప్పుడు రేణిగుంట పంచాయతీ చరిత్రలో జరగని ఏం జరిగిందంటే ప్రతి ఒక్క ఇండివిజువల్ అప్పీల్ చేసుకుంటూ వాళ్ళకి సమస్య పరిష్కరిస్తామని చెప్పి డిఎల్పిఓ స్వయంగా చెప్పి, డిపిఓ స్వయంగా చెప్పి, ఇక్కడ అధికారులు పెట్టి వేరే పార్టీ నుంచి వచ్చి మనందరినీ పన్నులు ప్రతి ఒక్కరిని రాసుకొని తగ్గించిన ఘనత వచ్చిందంటే సంజయ్ సార్ మర్చిపోలేదు. మూడో విషయం, ఈ విషయం కూడా చెప్తున్నాను దయచేసి. ఇట్లా చాలా ఉన్నాయి, 4-5 అంశాల్లో ఉన్నాయి. ఇది రేణిగుంట మండల సమస్యలకు సంబంధించి మేము మాట్లాడినాం. ఇంకొక విషయాన్ని నేను చెప్తాను, దయచేసి ఇది మాత్రం అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను చనిపోయిన తర్వాత నా దేహము హాస్పిటల్కి రాసిచ్చిన, మా పిల్లల్ని కూడా కన్విన్స్ చేసిన. ఈ ప్రయత్నం సంజయ్ రాయప్ప కూడా సార్ చేశారు మొట్టమొదట. ఈరోజు రికార్డు ఎక్కి ఉండాల్సింది, కానీ మనకుండే సెంటిమెంట్స్, ఆ సెంటిమెంట్ నుంచి బయటపడాలని కోరుకుంటున్నా. లేదంటే ఈరోజు సంజయ్ రాయప్ప బాడీ మన అక్కడ హాస్పిటల్ బాగా ఉపయోగపడి ఉండేది. సో ఇది ఒక్క కొరత ఆయన ఉంది అని అనిపిస్తుంది. ఇదే విధంగా చాలా ప్రయత్నాలు చేసినారు. కాబట్టి నేను సంజయ్ రాయప్ప సార్ను, ఆయన కూడా ఒక గొప్ప కామ్రేడ్గా వ్యవహరించి ఆ కామ్రేడ్కి జోహార్లు అర్పిస్తున్నాను. కామ్రేడ్ సంజయ్ రాయప్ప గారికి జోహార్.
Thank you sir. Bhaktavatsala గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
నేను అంతా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ యూనియన్ వాళ్ళే. నేను సర్పంచ్ని అయినా కానీ నన్ను గౌరవించి నన్ను బుజ్జగించి, నువ్వు కూడా పనికొస్తావు రాప్పా అనేసి దగ్గర కూర్చోబెట్టుకొని నాకు ఒక చైర్మన్ సీట్ ఇచ్చి నన్ను కూర్చోబెట్టి నన్ను ఎంకరేజ్ చేసిన వ్యక్తి. అంత మహోన్నత వ్యక్తి అన్నమాట. ఆయన ఎంత పొగిడినా కానీ తక్కువ. ఆయన నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు, నేను చదువుకున్నప్పటి నుంచి కూడా తెలుసు. అయినా కానీ ఆయనతో అనుబంధం వచ్చింది కొంతకాలమే, ఒక 5-6 ఏళ్ల నుంచి మాకు పరిచయం. ఎందుకంటే 15 ఏళ్ళగా మా వాకింగ్లో కనబడేవాడు. మా వాకింగ్ చూసి, మా వాకింగ్లో ఎంప్లాయీస్ని చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి, ఓహో మీరైతే బాగా పనికొస్తారని మా బ్యాచ్ని పెన్షన్ ఆఫీస్కి పిలిపించి ఆ పెన్షన్ ఆఫీస్లో మాకు ఒక హోదా.
స్టాండ్ పక్కనే మజ్దూర్ యూనియన్ ఆఫీస్ ఉండేది. ఎవరు వచ్చినా కూడా, ఎంతమంది వచ్చినా కూడా చాలా సహాయం చేసేవాడు. చాలా మంచి గొప్ప గొప్ప వ్యక్తి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క పెన్షన్ ఆఫీస్ని రెండుగా చీలిపోయినప్పుడు సారు ఎంత గొప్పగా పరిష్కరించినాడంటే, ఇద్దరిని కూర్చోబెట్టి, అంటే ఒక 20 మంది ఇటు, 30 మంది అటు ఉన్నప్పుడు చాలా పెద్ద గలాట, కొట్టుకునేంత పరిస్థితి వచ్చింది. ఆ టైంలో సంజీవరాయప్ప సారు దగ్గర కూర్చొని ఈ యొక్క అసోసియేషన్ చీలిపోకూడదు, ఇది ఉండాలా, భర్తలు చనిపోయిన వారు ఎంతోమంది పెన్షన్ కోసం తిరుగుతున్నారు, వారికి ఎట్లయినా సహాయం చేయాలని గొప్ప ఆలోచించి ఈ యొక్క పెన్షన్ ఆఫీస్ని గొప్పగా నిలబెట్టినాడు. అలాంటి గొప్ప వ్యక్తిని మనం ఎంత పొగిడినా.